బలపరిచిన అభ్యర్థి వెంకట్రాజు గారు, జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి స్వర్ణరాజు గారు, బీజేపీ కన్వీనర్ వాసు గారు, బీజేపీ ఇన్ఛార్జ్ శివనాగరాజు గారు, నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, యుద్ధానికి సిద్ధంగా ఉన్న జన సైనికులకి, మేము సైతమని యుద్ధానికి సిద్ధంగా ఉన్న బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. గోపాలపురం ఓటర్ మహాశయులందరికీ కూడా నా అభినందనలు. మా యువతకు ప్రత్యేకంగా నా ఆశీర్వాదాలు. మా తెలుగింటి ఆడపడుచులకి మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాభినందనలు. రాష్ట్రంలో ప్రజాగళం గర్జిస్తా ఉంది. ఈ ఊరు ఆ ఊరని లేదు.